ఒక్క ఐ ఐఎమ్ సారీ దట్ ఇస్ ద రాంగ్ ఆర్గ్యుమెంట్ రోజు ఆర్సిలర్ క్యాప్టన్ మైన్ లేకుండా ఇన్వెస్ట్ చేస్తుంది ఎన్ఎండిసి టైఅప్ అయ్యి క్యాప్ట మైండ్ లేకుండా వాళ్ళు ఇన్వెస్ట్ చేస్తున్నారు కదా వాళ్ళు పద్నాలుగు మిలియన్ టన్ పద్నాలుగు మిలియన్ మెట్రిక్ టన్ ప్లాంట్ వాళ్ళు ఇన్వెస్ట్ చేస్తున్నారు రెండు దశల్లో సో అది కావాలని ఇన్ఎఫిషియన్సీని దాంట్లోకి దోస్తున్నారు మీరు ఉద్యోగస్తులు అడగండి కొంతమంది సిఇఓలుగా వచ్చిన వాళ్ళ వల్ల ఇవన్నీ ఇబ్బందులు వచ్చినాయి పక్కడు బందీగా ఏర్పాటు చేయాలి అది నిర్మలా సీతారామన్ గారితో కూడా చంద్రబాబు నాయుడు గారు మొన్న ఢిల్లీలో మాట్లాడారు మీరు చూస్తారు కదా విశాఖ సెట్ చేస్తాం హైయెస్ట్ ప్రాఫిట్ మేకింగ్ ఐరన్ స్టీల్ ఫ్యాక్టరీ చేసే బాధ్యత విచిత్రం ఏంటంటే విచిత్రం ఏంటంటే చేయకపోతే ఏమో ప్రైవేటీకరణ మీరే అడుగుతారు ఇస్తే ఏమో ప్రజల డబ్బు వృధా చేస్తాను అన్న ఒక మాట విశాఖ ఉక్కుకి చాలా ఎమోషనల్ అటాచ్మెంట్ ఉంది ఆంధ్ర రాష్ట్ర ప్రజలకు ఆనాడు విశాఖ ఉక్కు ఆంధ్రుల హక్కు అని ఎంతో మంది త్యాగాలతో విశాఖ ఉక్కు ఏర్పడింది కొంతమంది అధికారుల ఇన్నెఫిషియన్సీ వల్లనే మళ్ళీ ఐమ్ రిపీట్ కొంతమంది అధికారుల ఇన్ఎఫిషియన్సీ వల్లనే ఆ ఉక్కు ఫ్యాక్టరీ ఇలాంటి పరిస్థితికి వచ్చింది లేదంటే ఇట్ ఇస్ వన్ ఆఫ్ ద హైయెస్ట్ ప్రాఫిట్ విశాఖకు విశాఖకున్న టెక్నాలజీ కూడా అద్భుతమైన టెక్నాలజీ అన్న నేను హైదరాబాద్ ఇల్లు కట్టుకున్నప్పుడు విశాఖ స్టీలే వాడా ఇప్పుడు అమరావతిలో ఇల్లు కట్టబోతున్నా విశాఖ స్టీలే వాడతా ఎందుకంటే నాకు నమ్ముకుంది ఆ స్టీల్ మీద క్వాలిటీ ఒక్క నిమిషం ఏంటండి క్వాలిటీ పేరు నాకు నమ్మకం అంటే అంత మంచి టెక్నాలజీ ఉంది విశాఖ కొంతమంది లీడర్షిప్ వల్ల దెబ్బతిన్న అది నిర్మలా సీతారామన్ గారితో కూడా చర్చ జరిగింది పక్కడ పొందే లీడర్షిప్ని మేము తీసుకొస్తాం మన దారిలో పెడతాం డివిడెండ్ ద్వారా ఉద్యోగాల ద్వారా మళ్ళీ దేశాన్ని తిరిగి మేము డబ్బులు ఓకేనా పాపం మీ వాళ్ళకి చూడండి గారిపోతుంది ఒక్క నిమిషం మళ్ళీ సమాధానం చెప్పితే పారిపోయిన నీరు రాస్తారు బాగండి చెప్పండి సార్ సార్ రిపీట్ చేయండి సార్ సాయిరెడ్డి గారు ఏమన్నారండి రాజకీయ సన్యాసం తీసుకుంటున్నా అని చెప్పారు ఇంక మళ్ళీ దాని పార్టీలో చేరేదండి టీడీపీలో చేరేది ఏమన్నా అది కేసుపై కేసు ఎందుకంటే మా కార్యకర్తలు ఇబ్బంది పెట్టడం లేని ఎందుకు తీసుకుంటా మా కార్యకర్తల పైన కేసులు పెట్టాలని ఎందుకు తీసుకుంటా అరే నా పైన కూడా కేసులు లేవు స్వామి

స్వామి ఒక్క నిమిషం ఒక్క నిమిషం ఎన్నిసార్లు చెప్పాలి స్వామి ఐఎమ్ సారీ ఒక్క నిమిషం చంద్రబాబు నాయుడు గారు చెప్పారు స్వామి గారు చెప్పారు నేను చెప్పా ఇంకెంతమంది చెప్పాలి స్వామి ఇంకెంత హామీ ఇవ్వాలి అరే ప్రైవేటీకరణ జరగదు చెప్తే మళ్ళీ ఇంకా డౌట్ ఏంటి స్వామి ఒక్క నిమిషం మీడియా స్వామి ఒక్క నిమిషం మీరు కొంచెం చదవాలి స్వామి ప్రైవేటీకరణ జరగదు చెప్పిన తర్వాత ఇంకేం డౌట్ స్వామి నేను స్ట్రైట్ క్వశ్చన్ మిమ్మల్ని అడుగుతున్నా ప్రైవేట్ గానే జరగదని నేను హామీ ఇచ్చా నిధులు తీసుకొచ్చాం క్యాపిటేషన్ చేసా ఇంకేం హామీ ఇవ్వాలి నీకు బాండ్ పేపర్ రాసేవాళ్ళ ఒక నిమిషం బాండ్ పేపర్ రాసి వాళ్ళ నీకు అందరు జగన్ లాగా ఉండరు గుర్తుపెట్టుకో ఏం స్వామి మీరు కూడా అటు మాడితే అది కాదు అడిగేదాన్ని కూడా ఒక అర్థం ఉండాలి సార్ ఒక్క నిమిషం మీడియా మిత్రులు కూడా మీరు ఆలోచించండి ఈ ప్రశ్న ఏమైనా అర్థం ఉందా ఇప్పుడు నేను ప్రైవేటీకరణ జరగనీయనని నేను హామీ ఇచ్చా ఏడు నెలలో ఎంపీ గారు పోరాటం వల్ల ఎమ్మెల్యేలు పోరాటం వల్ల పదహారు వందల కోట్ల రూపాయలు తీసుకొచ్చాం భారతదేశం వ్యాప్తంగా అన్ని ఉక్కు ఫ్యాక్టరీలు ప్రైవేటీకరణ జరిగే సమయంలో విశాఖ ఉక్కుకే కేవలం విశాఖ ఉక్కుకే పదకొండు వేల కోట్ల రూపాయలు ఎక్విటీ రూపంలో నాట్ డెట్ ఎక్విటీ రూపంలో కేంద్ర ప్రభుత్వం తీసుకొస్తుంది రాష్ట్ర ప్రభుత్వం కూడా సుమారుగా రెండు వేల పైచి కోట్ల రూపాయలు ఎక్విటీ రూపంలో తీసుకొస్తుంది మళ్ళీ ప్రైవేట్ గారిని అడుగుతాడు నాకే అర్థం అవుతాయి ఎట్ట సమాధానం చెప్పాలి చెప్పండి నాకు అర్థం ఒక విషయం నేను చాలా స్పష్టంగా దీని గురించి చెప్పదలుచుకున్నాను పిల్లలకి ఎలాంటి ఇబ్బంది లేదు ఈరోజు ఎందుకంటే డైరెక్ట్ యజమాని అకౌంట్లో మేము వేస్తాను హామీ ఇచ్చాం రైట్ ఆల్రెడీ ఫైనాన్స్ కూడా కేటాయించాం ఓన్లీ ఇష్యూ ఏంటంటే కేంద్రం నుంచి దళితులకి కేంద్రం నుంచి డబ్బులు వస్తామా అది లింకింగ్ ప్రాసెస్ లో అయిపోతుంది పొరలో రిలీజ్ సో డైరెక్ట్ అకౌంట్ లో వేస్తాం మీరు పిల్లలు తల్లిదండ్రులకి ఎలాంటి ఇబ్బంది లేదు మనం పిల్లలు చదివించుకోవచ్చు యజమాని అకౌంట్లో వేస్తాం ఒక నిమిషం ఎవరు ఇవ్వట్లేదు నాకు చెప్పండి కఠినంగా యాక్షన్ తీసుకుంటా ఒక నిమిషం నేను యాక్షన్ తీసుకుంటాను ఒక నిమిషం నేను యాక్షన్ తీసుకుంటాను ఒక నిమిషమా నేను పూర్తి చేయనిండి సార్ ఆగండి సార్ సార్ మీరు మేము కలెక్టర్ గారికి క్లియర్గా చెప్పాము ఆల్ మేనేజ్మెంట్స్తో మాట్లాడమని చెప్పాము ఎవరినట్టే చేస్తే కఠినంగా మేము యాక్షన్ తీసుకుంటాం దాంట్లో ఎలాంటి సందేహం లేదు పిల్లలు ఆగే ఎగ్జామ్ రాసుకోవచ్చు డైరెక్ట్గా కాలేజ్ అకౌంట్లో డబ్బులు వేసే బాధ్యత మాత్రం ఓకేనా ఇప్పుడు ఒక నిమిషం గత ప్రభుత్వం ఒక నిమిషం చప్పట్లో పెట్టే మళ్ళీ గత ప్రభుత్వం సుమారుగా మూడు మూడు వేల కోట్ల రూపాయలు బకాయిలు పెట్టిపోయింది ఎందుకు పెట్టారు వాళ్ళని అడగండి కోడిగుడ్డుని అడగండి ఒకసారి ఎందుకు బకాయిలు పెట్టిపోయినాడు మూడు వేల కోట్ల రూపాయలు మేము కట్టాల్సిన అవసరం కడతాం టైం పడతాం ఇంకా ముందర ఇయర్ రెగ్యులరైజ్ చేయాలి బకాయిలు కూడా తేజ్మార్ మేము చెల్లిస్తాం ఓకే తెలుగుదేశం పార్టీ కార్యకర్తగా చూస్తున్నాను అంతే నాకు అవసరం లేదు అని ఒక్క నిమిషం చంద్రబాబు నాయుడు గారు నాకు ఏ బాధ్యత ఇచ్చినా ఆహారనిసలు నేను కష్టపడతా పని చేస్తా పార్టీని బలోపేతం చేస్తాను అంతేగాని పార్టీకి చెడ్డ పేరు మటుకు నేను తీసుకురాను మీరు చూశారు పాదయాత్రకెళ్ళ నా వల్ల పార్టీకి ఏనాడు ఒక ఇబ్బంది కదండి నేను ఒక క్రమశిక్షణతో పార్టీ నాకు ఇచ్చిన ప్రతి బాధ్యత నేను నెరవేరుస్తాను కట్టుబడి ఉన్నా కొత్త కమిటీల్లో నేను కూడా ఒక చర్చ చేస్తున్నా రేపు పాలిట్ బ్యూరోలో డిస్కస్ చేస్తున్నా ఒక వ్యక్తి ఒక పదవిలో మూడు కన్నా ఎక్కువ ఉండకూడదు నేను వ్యక్తిగతంగా నమ్ముతాను అది నా వ్యక్తిగత అభిప్రాయం పార్టీ అభిప్రాయం కాదు నాయకుల అభిప్రాయం కాదు నా అభిప్రాయం లోకేష్గా నా అభిప్రాయం నేను కూడా ఈసారి నేషనల్ జనరల్ సెక్రటరీగా ఉండకూడదని నేను భావిస్తాను ఎందుకంటే మూడు టర్మ్లు నేను అక్కడనే ఉంటున్నాను వేరే వాళ్ళు కూడా అవకాశం ఉన్న గ్రామ పార్టీ నుంచి పార్టీలో మూమెంట్ పాలిట్ బ్యూరో వరకు రావాలనేది నా లక్ష్యం నా ఆలోచన రైట్ ఆర్ రాంగ్ అది పెద్దలు నిర్ణయిస్తారు నా ఆలోచన అది అందుకే ఈసారి నేను కానీ రాము కానీ మళ్ళీ రాము అంటే ఏడుస్తారు వైకాపాలు ఎందుకు ఏడుస్తారు నాకు తెలీదు రాము ఏమో నన్ను అన్నంటే నేనేమో రాము అంటాను రెండు ఇద్దరు ఇద్దరు సో రాము కూడా మొన్న రాము నేను కూడా మాడుకున్నాం దావాసు కూడా లంచ్ చేస్తుంటే మేము మాడుకున్నాం సో రాము కూడా ఏదన్నా నేను కూడా వేరే దానికి వెళ్దాం వేరే వాళ్ళకి అవకాశం ఇద్దాం ఆత్లో మూమెంట్ రావాలని మేము అనుకున్నాం ఓకే ఓకే మా థ్యాంక్ యూ